విజయనగరం జిల్లా గంట్యాడ మండలం తాటిపూడిలో గల బాలికల గురుకుల పాఠశాలలో సమస్యలు విద్యార్థులను తీవ్రంగా వేధిస్తున్నాయని అధికారులు తక్షణమే స్పందించి సదుపాయాల కల్పనకు కృషి చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి పురం అప్పారావు కోరారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాత్రి సమయంలో మహిళా వాచ్మెన్ తప్ప ఎవరూ హాస్టల్లో ఉండటం లేదని, మరుగుదొడ్ల నిర్వహణ కూడా అధ్వానంగా ఉందన్నారు. విద్యార్థులకు పాఠాలు బోధించేందుకు బోధన సిబ్బంది కూడా లేరని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
మనం తాటిపూడి గురుకుల పాఠశాల, బాలికల గురుకుల పాఠశాలలో మౌలిక సదుపాయాలు అధ్వానంగా ఉన్నాయి. 12 సెక్షన్లు ఉన్నాయి. 460 మంది సుమారు విద్యార్థులు ఉన్నారు. అలాగనే ఇప్పటికే ఫ్యాకల్టీస్ కొరత తీవ్రంగా ఉంది. దాంట్లో ప్రధానమైనది ఇంగ్లీషు, మ్యాథ్స్, భౌతిక శాస్త్రం ఫ్యాకల్టీస్ లేరు. ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులకి మాత్రం పర్సంటేజ్ తగ్గుతుంది. పాస్ అయినట్లుగా రిజల్ట్ చూపిస్తున్నారు తప్ప ఇది వాళ్ళ భవిష్యత్తు వరకు వాళ్ళు చెప్పినంత వరకు ఓకే అయినప్పటికీ ఈ పిల్లల యొక్క అనారోగ్యం అనేది అవడానికి రావడానికి కారణం ప్రధానంగా బాత్రూమ్స్, ఆ గార్మెంటరీస్, ఫ్యాన్స్, మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్లే వాళ్ళు ఎక్కువగా అనారోగ్యం గురవుతారు. కాబట్టి వెంటనే తక్షణమే స్పందించి ఇప్పటికే వారం రోజులు అవుతుంది స్కూల్ రీఓపెనింగ్ అయ్యి, ఈ రోజు వరకు కూడా క్లాసులు జరగలేదు. రాత్రిని కూడా ఎటువంటి ఈ స్టాఫ్ కూడా అక్కడ ఒక వాచ్మ్యాన్ మహిళ తప్ప ఎటువంటి ఏఎన్ఎం ఉండాలి, అలాగే హౌస్ మేడం ఉండాలి. వీళ్ళెవరు కూడా ఉండకుండా ఒక వాచ్మెన్తో రాత్రిపూట నడిపిస్తారు. కాళ్ళు నొప్పి వచ్చినా, తలనొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా సరే పట్టించుకునే నాదుడు లేడు.